Good morning leaders, myself Lanka Ramesh. ఈరోజు మనం ఇచ్చినటువంటి టెన్ ఎకర్కు ఇచ్చినటువంటి పొలం నాట్లు డిసెంబర్ టూ నాడు వేసినటువంటి పొలాన్ని విజిట్ చేయడం జరిగింది. ఈ వీడియో కూడా మనకు యూట్యూబ్లో అప్లోడ్ చేశాము. వెస్టీజ్ ప్రోడక్ట్ వరి పంటలో మెలకువలు అని చెప్పి మనం ట్యాగ్లైన్తోని వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. సో తర్వాత ఈరోజు వచ్చేసరికి డిసెంబర్ ట్వంటీ రోజు మనం ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి పంట ఈ విధంగా ఉంది. సో చూస్తున్నారు కదా. సో ప్రజెంట్ ఎయిటీన్ డేస్ డిఫరెంట్తోని ఈ విధంగా ఉంది. సో మనకు వచ్చేసరికి రైతుకు మనం సెకండ్ కావాల్సినటువంటి పంటకు మనం ఏ విధంగా వాడుకోవాలని చెప్పి ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విజిట్ చేశాము. సో చూస్తున్నారు కదా, మనకు వచ్చేసరికి ఈ విధంగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పొలం ఏదైతే ఉందో ఇక్కడ నుండి పడితే అదంతా మనం ఇచ్చినటువంటి టెన్ ఎకర్దేనండి ఫీల్డ్. సో ఈ విధంగా ఉంది చూడండి. సో ఆర్గానిక్గా మనం పంటను పండించుకోవడానికి, నేలను కాపాడుకోవడానికి, నేలను నేల తల్లిని ఏదైతే మన నెక్స్ట్ జనరేషన్కు మంచి నేలను ఇవ్వడానికి కూడా మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది ఉపయోగపడుతుంది. సో చూడండి ఈ విధంగా ఉంది. సో మనం ఈరోజు విజిట్ చేసాం. నెక్స్ట్ కావాల్సినటువంటి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇలా ఉంది చూడండి, కనిపిస్తున్నది కదా. రైతు కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా ప్రోడక్ట్ వాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ చాలా రకాలుగా రిజల్ట్ చూశారు కాబట్టి. సో ఇక్కడ నుండి కనిపిస్తున్నదంతా మనం ఇచ్చినటువంటి ప్రోడక్టేనండి. అక్కడి వరకు ఏదైతుందో చివరిని వరకు చివరి వరకు, సో ఆ టెంపుల్ వరకు ఆ టెంపుల్ వరకు మనం ఇచ్చింది ప్రోడక్ట్. తర్వాత బిట్టు యుత ఈ రోడ్డుకు అటు సైడ్ యుత ఉండడం జరుగుతుంది. సో మళ్ళీ నేను నెక్స్ట్ ఏ విధంగా ఉందని చెప్పి అప్లోడ్ చేయడం జరుగుతుంది. So keep watching. అలాగే మా యొక్క ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you viewers.